హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం నూట ఇరవై ఏడవ నామం ఓం శ్రీకర్యైనమః. శ్రీ అంటే ఐశ్వర్యం. ఐశ్వర్యాలు అన్నీ కూడా కలిగించేటువంటి శక్తి శ్రీకరి. శ్రీ అనగా లక్ష్మి. అన్ని రకాల లక్ష్ములను ఇచ్చేటువంటి శక్తి అమ్మ శ్రీకరి. ఈ అమ్మవారి నామం ఒక అనుగ్రహమైనటువంటి స్వరూపం. ఎవరైతే భక్తులు ఆశ్రయిస్తున్నారో వారికి అమ్మ శ్రీకరి అవుతోంది. అమ్మవారి విద్య శ్రీ విద్య. ఎక్కడికక్కడ సమయం దొరికిన ప్రతిసారి కూడా శ్రీ శబ్దాన్ని సమయం చూసి ప్రయోగించారు వశిన్యాది వాగ్దేవతలు. శ్రీమద్వాగ్భవకోటైక అన్నప్పుడు మళ్ళీ శ్రీ అనే శబ్దాన్ని ఇచ్చి శ్రీ విద్యాది దేవతని స్ఫురింపజేస్తూ ఇక్కడ కూడా అమ్మని శ్రీకరి అని పిలుస్తున్నారు. ఈ శ్రీ శబ్దానికి మనం ఎన్ని అర్థాలు చెప్పుకుంటున్నామో అన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. అసలు శ్రీ అనే అర్థం గుర్తుపెట్టుకొని లలితా సహస్రనామం మొత్తం కూడా మనం ఒకసారి పరిశీలించుకోవాలి. శ్రీ అంటే ఐశ్వర్యం, శోభ, జ్ఞానం, మోక్షం, ఇలా చాలా అర్థాలున్నాయి. సా హి శ్రీ అమృత సతాం, ఆ తల్లి అమృత స్వరూపిణి అని చెప్పి వశిన్యాది వాగ్దేవతలు చెప్తున్నారు. శ్రీకరి అంటే అమృతాన్ని ఇచ్చేటువంటి శక్తి తల్లి అని అర్థం. అమృతం అంటే మనం ఏదో దేవతలు తాగే అమృతం అని కాదు. అమృతం అంటే ఇక్కడ అర్థం మోక్షం. మోక్షాన్ని ఇచ్చే తల్లి ఈ శ్రీకరి. బ్రహ్మజ్ఞానం, మోక్షం అన్నీ కూడా ప్రసాదిస్తుంది. ఇక ఐశ్వర్యాలు అంటే శ్రీతో చెప్పుకునే సర్వైశ్వర్యాలు. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మి జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ, ఇవన్నీ కూడా శ్రీ రూపాలే. శ్రీ అనగా విభూతులు. అలాంటి విభూతులన్నింటినీ ప్రసాదించే తల్లి శ్రీకరి. ఆ శ్రీకరికి నమస్కారం చెప్పుకుంటూ ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.